అందరు బాగున్నారండి? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా బాగున్నానండి. ఈరోజు నేను గోంగూర రోట్ పచ్చడి చేస్తున్నానండి. ఒక కట్ట తెల్ల గోంగూర చూడండి, చాలా బాగుంది, ఫ్రెష్గా ఇప్పుడే తీసుకున్నాను. ఒక కట్ట ఎర్ర గోంగూర చాలా టేస్టీ టేస్టీగా ఉంటుందండి. ఇవి కలిపి పచ్చడి చేస్తే రోటు పచ్చడి సూపర్గా ఉంటుంది. ఎలా చేస్తానో మీకు చూపిస్తానండి. పెద్ద కట్టలండి, బాగున్నాయి, పొద్దున్నే వచ్చాయి. ఫ్రెష్ గోంగూర, తెల్ల గోంగూర, ఎర్ర గోంగూర చూపిస్తానండి పచ్చడి ఎలా చేయాలో. గోంగూర ఆకులన్నీ తుంచుకున్నానండి. మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడిగేసి ఫ్యాన్ కింద ఆరబెడతానండి. మూడు సార్లు నీళ్ళలో కడిగేసానండి. ఇప్పుడు ఆరబెట్టుకోవాలి. కాటన్ క్లాత్ మీద ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలండి. ఒక రెండు మూడు గంటలు ఆరబెట్టుకోవాలి. తర్వాత ఎలా చేయాలో చూపిస్తాను. గోంగూర ఫ్యాన్ కింద ఆరబెట్టానండి. ఒక రెండు మూడు గంటలు ఆరబెట్టాక గోంగూర పచ్చడి చేస్తానండి. రోటు పచ్చడి చేస్తాను. సూపర్ సూపర్గా ఉంటుంది. ఈ విధంగా ఆరబెట్టుకోవాలండి. ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను మెంతులండి. ఈ స్పూన్తో కొంచెం దూరగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం చిటపటలాడాలి. గ్యాస్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకోవాలండి. చూడండి, చిటపటలాడాయి, బంద్ చేస్తున్నాను. ఒక ప్లేట్లో పోసుకోవాలండి. చల్లగా అవ్వాలి. చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. గ్యాస్ ముట్టించుకొని గోంగూర ఫ్రై చేయాలండి. నేను ఒక చిన్న బేషన్ పెట్టుకున్నాను, వెడల్పైంది, మంచిగా మగ్గుతుంది. ఇందులో నాలుగు పావులు ఆయిల్ పోస్తున్నానండి. చూడండి, మంచి నూనె పోస్తున్నాను, పల్లి నూనె. మళ్ళీ తర్వాత తాలింపు పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో గోంగూర వేస్తున్నాను.
తెల్ల గోంగూర, ఎర్ర గోంగూర అండి. మొత్తం వేసుకోవాలండి. ఒకేసారి, అందుకే పెద్దది పెట్టుకున్నాను. ఒకేసారి మగ్గ పెట్టుకోవచ్చని. మంచిగా ఆరిందండి ఫ్యాన్ కింద. ఒక రెండు గంటలు ఉంచాను, మంచిగా ఆరింది. మగ్గాలండి, మెల్లగా కలుపుతూ ఉండాలండి. గ్యాస్ ఫ్లేము సిమ్ములో పెట్టుకోవాలి. మంచిగా కలుపుకోవాలండి. మగ్గుతుందండి, మంచిగా దగ్గర వచ్చేసింది. ఇంకా కొంచెంసేపు మగ్గాలండి. మంచిగా ముద్దలాగా అయ్యింది. కింద అంటుకోకుండా చూసుకోవాలండి. సిమ్ములోనే పెట్టుకున్నానండి. ఒక నిమిషంలో మగ్గిపోతుంది. చూడండి, గోంగూర మంచిగా మగ్గిపోయింది, చక్కగా ఉడికిపోయిందండి. రోట్లో వేసి నూరుతాను, తీసేస్తానండి. ఒక ప్లేట్లోకి తీసేస్తాను. గోంగూర పచ్చడి చేస్తున్నానండి. నేను గళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను, కొంచెం ఉప్పు వేస్తున్నానండి, సరిపోకుండా తర్వాత వేస్తాను. దంచుకోవాలండి ఇది. కొంచెం మెత్తగా దంచుకోవాలి. రోట్లో పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలా పచ్చళ్ళు నేను నా వీడియోలు పెట్టాను, చూడండి.
ఉప్పు మెత్తగా అయిపోయిందండి. ఇప్పుడు గోంగూర వేసుకుంటున్నానండి. గోంగూర కూడా కొంచెం ఇలా నూరుకోవాలండి. కొంచెం బరుసుగానే ఉండాలండి పచ్చడి, మెత్తగా ఉండకూడదు. ఇప్పుడు కారం వేసుకుంటున్నానండి. ఒక టీ గ్లాసుడు కారం తీసుకున్నానండి. నేను ఎండుమిర్చి వేయట్లేను, కారంతో చేస్తున్నాను. ఇందులో ఆవాలు, మెంతుల పిండి వేస్తున్నానండి. కొంచెం నూరుకోవాలండి, నూరుకోవాలండి మెల్లగా మొత్తం కలుపుకోవాలి, మంచిగా కలిసేటట్టు నూరుకోవాలండి. గోంగూర పచ్చడి నూరుతున్నానండి. ఇప్పుడు వెల్లిపాయ వేస్తున్నానండి. ఒక ఎల్లిపాయ గడ్డ వేసుకున్నానండి. మంచిగా నూరుకోవాలండి. రెడీ అయిపోయిందండి.
గిన్నెలో తీసేస్తున్నాను. గోంగూర పచ్చడి తాలింపు పెడుతున్నానండి. తాలింపు పెట్టుకోవటానికి చిన్న కడాయి పెట్టుకున్నానండి, మూకుడు లాంటిది. మూడు పావులు ఆయిల్ పోస్తున్నాను, పల్లి నూనెనండి. గోంగూర పచ్చడి తాలింపు లేకుండా కూడా తినొచ్చండి. ఇందులో తాలింపు గింజలు వేస్తున్నాను. మూడు ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, ఎల్లిపాయలండి, నాలుగైదు ఎల్లిపాయలు. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలండి. కొంచెం అంతా పసుపు కూడా వేసుకోవాలండి. పావు టీ స్పూను పసుపు వేస్తున్నానండి. అది మీ ఇష్టం అండి, వేసుకోవచ్చు, వేసుకోకుండా ఏం కాదు. బంద్ చేస్తున్నాను. పచ్చడిలో పోసేస్తానండి. తాలింపు పచ్చట్లో పోసేస్తున్నానండి. చూడండి, మొత్తం పోసేసుకోవాలి.
ఎంతో రుచికరమైన గోంగూర పచ్చడి, రోటు గోంగూర పచ్చడి అండి. చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకొని తినండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ కొట్టండి. ఈ విధంగా చేసుకొని తినండి.